తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Telangana రాష్ట్ర ఎమ్మెల్యేలు, ఎంపీ, మంత్రులు, ఎంపీలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో అటెన్షన్ పింకీలకు హార్ట్ వైరస్ టెన్షన్ మొదలైందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మరి శిశుపాలుడు వంద తప్పులు చేసినా శ్రీకృష్ణుడు వధించినాడు. అట్లాగే తెలంగాణ అరాచకాలపై కేంద్రం ఆలస్యం ఆలస్యంగానైనా చర్యలు తీసుకోవడం శుభ సందేశం అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అరాచకాలు మరి అన్ని ఇన్ని కాదు, లిక్కర్ మాఫియా, గ్రానైట్ మాఫియా, ఇసుక మాఫియా, మరి ల్యాండ్ మాఫియా, ఇట్లాంటి సౌదాన్ని చెప్పుకుంటూ పోతే వందలాది స్కామ్లు ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర పార్టీ టిఆర్ఎస్ పార్టీ చేసిందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మరి ఇంకా తెలంగాణ రాష్ట్రంలో పోడు భూములు, దళితుల భూములు గుంజుకున్నటువంటి చరిత్రహీనులు ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ నాయకులు. మరి ఒక దళితులను చూడకుండా, ఒక గిరిజన మహిళలను చూడకుండా వాళ్ళను కొడుతా ఉంటే బట్టలు ఊడు ఊడిపోతా ఉన్నాయి. అయినా కానీ ఈ యొక్క అరాచకాలు ఆగకుండా కొట్టినటువంటి చరిత్ర మీది కాదా? వాళ్ళకు హాస్పిటల్ పోదామంటే వంద రూపాయలు కూడా లేనటువంటి పరిస్థితిలో, దీనమైనటువంటి పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. మరి అప్పుడు తెలియలేదా మీకు ఈ యొక్క చక్కెర పడి తిరగడం, IT దాడులు, IT వాళ్ళు రమ్మనగానే వాళ్ళకు చక్కెర వచ్చి పడుతుందట, వాళ్ళకు గుండె నొప్పి లేస్తుంది, వాళ్ళకి ఛాతి నొప్పి లేస్తుంది. అంటే మీకు మీ బాడీ మీద చెయ్యి పడకుండా ఓన్లీ మీ ఆస్తులు ఏందో లెక్క చేసుకుందాం రండి అని చెప్తే కూడా మీకు ఇన్ని టెన్షన్లు పడితే, ఒక పేదవాడు తినరాకుండా చేతుల మీద కొట్టి మరి బట్టలు ఊడే ఊడిసిపోయేదాకా కొట్టినటువంటి చరిత్ర మీది కాదా? ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిదేళ్ల పాలనలో మీరు చేసింది ఏందో ఒక్కసారి ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ధరణిలో భూమి భూమి ఉన్నా కానీ అమ్ముకొని తిందాం కడుపు నింపుకున్నామంటే ఆ ధరణి ఏబట్టి భూమి అమ్ముడు పోకుండా చేసినటువంటి చరిత్ర మీది కాదా? మరి కనీసం ఆ వాగొట్లు పండినటువంటి ఇసుకలో గిసుకలో మరి ఆ నదిలో పక్క పండినటువంటి ఇసుకలు అమ్ముకున్నామంటే వాళ్ళను వాళ్ళ మీదించల్లి లారీ మించల్లి లారీ వా యొక్క మనుషుల మించల్లి పోయి చంపినటువంటి చరిత్ర మీది కాదా? ఆ తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని అరాచకాలు చేసినట్టు దళితులకు దళిత భూమి అన్నారు, మరి ముసలిళ్ళకు వృద్ధాప్య పింఛన్ అన్నారు. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగస్తులకు జీతాలు ఉన్నాయి, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఉన్నాయి. ఇన్ని ఒక్కొక్కరి బాధ లక్షల మంది లక్షల మంది తెలంగాణలో ఉపాధి లేకుండా ఉన్నారు. ఉపాధి లేకుండా వివిధ రాష్ట్రాలకు పోతా ఉన్నారు, వివిధ దేశాలకు పోతా ఉన్నారు. సోయి లేనటువంటి నాయకులు ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీలో లేరా? ఈరోజు ఒక్క దాడి జరిగితే మీ ఆస్తులు ఏందో లెక్క చూసుకున్నారు రా అంటే IT దాడులను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. IT ఆఫీసర్లను, సిబిఐ ఆఫీసర్లను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. మీరు మాట్లాడితే అంతకు రెట్టింపుగా వంద రెట్లుగా మాట్లాడచ్చు. కానీ తెలంగాణ ప్రజలకు నేనేం చేసినా, ఈ ప్రభుత్వం ఏం చేసింది అని చెప్పు ఒక్కసారి చెప్పాలి కదా తెలంగాణ ప్రజలకు. మరి ఈరోజు మీరు పింఛన్లు ఇస్తే పింఛన్లు ఇచ్చి మరి రైతు బంధు ఇస్తే సరిపోతుందా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు? వేల కోట్లు మీకే కదా. ఈరోజు మంత్రి మల్లారెడ్డి గారికి ఆరు వందల ఎకరాల భూమి ఉంది. మీ రైతు బంధు ఎన్ని వేల కోట్ల రూపాయలు పోయినాయో ఒకసారి లెక్క చేయండి. ఇంత దాడులు జరుగుతూ ఉంటే, ఇన్ని వేల కోట్ల రూపాయలు మాఫియా జరుగుతూ ఉంటే, లిక్కర్ మాఫియాలని ఇక పేద ప్రజలు చనిపోతా ఉన్నారు, వాళ్ళకన్నా తిండి పెట్టురా నాయన అంటే వేల కోట్ల రూపాయలు సంపాదించుకొని మీరు ఇష్టం వచ్చినట్టు తందనాలు ఆడితే ఇక్కడ ఎవరు ఊకోరు, ఎవరు చూస్తూ ఊకోరు. ఈరోజు కేంద్రం నుంచి IT దాడులు రావచ్చు. రేపు రాబోయే రోజులలో ప్రజలే ఓటు ద్వారా మీ యొక్క పార్టీని భూస్థాపితం చేస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణలో ఎవరు ఎవరికి భయపడరు, మీ యొక్క బెదిరింపులు ఎవరికి భయపడరు. కానీ ఒక్కటి అడుగుతా ఉన్నాం, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో వామన్ రావు చనిపోయిండు. వామన్ రావును చంపితే కనీసం ఏ ఒక్క ఎమ్మెల్యే అయినా, ఏ ఒక్క మంత్రి అయినా, ఏ ఒక్కరైనా మరి మీ తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ నాయకులు ఒక్కరు పోయి ఆ కుటుంబాన్ని పరామర్శించిలా? ఒక్కసారి మీరు చెప్పాల్సిన అవసరం ఉన్నది. అటువంటి హత్యలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని చేసిన మీ టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఇన్ని పాపాలు అన్నినటువంటి ఇన్ని పాపాలు చేసినటువంటి వారికి ఈరోజు పాపంలో పాపం మరి మూడింది. ఈరోజు మీరు ఈ యొక్క IT దాడులతోనే మీ యొక్క మీ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని వేల కోట్ల రూపాయలు తీసుకున్నారో మరి ఈ యొక్క ప్రజల ప్రజల ముందు చూపెట్టబోతా ఉన్నారని చెప్పి ప్రజల బుద్ధి చెప్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రజలను మామూలుగా చూడకండి. మునుగోడు ఎలక్షన్ లో పదివేల ఓట్లు పదివేల ఓట్లు వచ్చి మీ తెలంగాణ రాష్ట్రంలో రాబోయే రోజులలో అధికారం మాది అని చెప్పి విరవీయకండి. అక్కడ పదివేల ఓట్లు వచ్చినాయి, బయట ఐదు వేలు కాదు, ఒక కనీసం ఒక యాభై వేల మెజార్టీతో కూడా ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఓడిపోతారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. వలుపును బాబు అని బలుపును బాబు అని అను అనుకోకూడదని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.